గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. చూడండి, ఇవి దొండకాయలు చూస్తారు కదా, ఇవి దొండకాయలు. దొండకాయ పచ్చడి ఏ విధంగా చేస్తారో చూపిస్తా. కొన్ని దొండకాయలు గుండ్రగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయ, సరిపడా పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిర్చి కొన్ని, తర్వాత కొన్ని కరివేపాకులు, కొత్తిమీరాకు ఇవన్నీ తీసుకొని మనం కట్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఉల్లిపాయ కట్ చేస్తున్నా. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇవన్నీ నూనెలోనే వేంపుకోవాలండి. దొండకాయలు కూడా నేను నూనెలో వేంపుకోవాలి. ఒక టమాటా కూడా వేసుకోవచ్చు, వేసుకోకున్నా పర్వాలేదండి. కొత్తిమీర ఆకు కూడా నూనెలో వేయించొద్దండి, నాకైతే ఇష్టం అనిపించదు. ఎందుకంటే అది వాసన వస్తుంటుంది కదా, మంచి రుచిగా ఉంటుంది కాబట్టి అది వేయించితే ఆ వాసన రుచి పోతుందేమో అని నాకు అనిపిస్తుంది. అందుకే కొంచెం ఒకవేళ పచ్చిమిర్చి కారం ఎక్కువ అనిపిస్తే ఒక టమాటా వేసుకోవాలండి. వేసుకొని దాన్ని గ్రైండ్ చేయొద్దండి, రోట్లోనే నూరితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, దొండకాయ పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఈ దొండకాయలు కూడా కొన్ని కట్ చేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా నూనెలనే వేయించుకోవాలండి. ఇవన్నీ వేయించుకొని రోటిలో మనం నూరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తుర్రు కదా, అన్నీ కట్ చేసుకున్నాము. తర్వాత కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేసుకోవాలండి. కొత్తిమీర ఆకు సరిపడ కొత్తిమీర ఆకు వేసుకొని నూరుకోవాలండి. చూడండి, దొండకాయల్ని ఇలా గుండ్రగా తరుక్కోవాలి, సన్నగా తరగాలండి. ఎందుకంటే వేయించేటప్పుడు తొందరగా వేగుతాయి నూనెలా. మనం దంచేటప్పుడు కూడా తొందరగా మెత్తగా అయిపోతుంటుంది. గుండ్రగా ఇట్లా కట్ చేసుకోవాలి దొండకాయలు. ఈ దొండకాయలు మా చెట్టి దొండకాయలేనండి. ఎట్లా కాస్తున్నాయంటే కాత దొండకాయ ఒక 2 రోజులకే మళ్ళీ మిగిలిన దొండకాయలు, ఒక రోజు తెంపినాం అనుకోండి, 2 రోజులకే మళ్ళీ మిగిలిన దొండకాయలు, సన్నగా ఉన్న దొండకాయలు లావు అయిపోతున్నాయండి. అంటే మూడో రోజుకే ఇంకా కొన్ని దొండకాయలు మళ్ళీ వస్తున్నాయి కాత. తొందర తొందరగానే దొండకాయలు కాస్తున్నాయి. అట్లా కాస్తుందట, విరివిగా కాస్తుందట అండి దొండకాయ. దీనికి ఎప్పుడు కాలం అనేది ఈ కాలంలోనే కాయాలి, ఎండాకాలంలో కాయాలన్నది ఉండదు. ఒక టమాటా కూడా నేను కట్ చేస్తున్నా. ఇగో ఇది ఈ విధంగా కట్ చేసినప్పుడు ఇది తీసేయాలండి. ఇది టమాటా దగ్గర ఉన్న ఇది లావుగా ఉంటుంది, ఈ తొడిమె దగ్గరది తీసేయాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. చూస్తుర్రు కదా మీరు. నూనె వేసుకొని నూనె కాగినాక ఈ దొండకాయలను వీటిలో వేసుకోవాలండి. నూనెలో మంచిగా వేగాలి. ఈ విధంగా వేంపుకోవాలండి. మంచిగా నూనెలో వేగేటట్టుగా చూసుకోవాలి దొండకాయల్ని. ఉల్లిపాయలు కూడా వేసుకున్నా. మిర్చి, జీలకర్ర అవి సపరేట్గా వేయించుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్నా. టమాటా కూడా వేగాలి. పచ్చిమిర్చి వేగాలి కాబట్టి ఇంకా కొంచెం వేయించుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని మనము నూరుకోవడానికి సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని నూరుకోవడానికి సిద్ధపడాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. రోట్లోనే దంచుకోవాలి, గ్రైండ్ చేయకూడదు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వీటిని ఎక్కువ మెత్తగా నూరొద్దండి, కొంచెమే మెత్తగా నూరాలి. మిర్చి మాత్రము మెత్తగా కావాలి. నేను అన్నీ కలిపే నూరినండి, మిర్చి ఏది కూడా కనిపించట్లేదు. దొండకాయ కొంచెం వక్కలు వక్కలు ఉన్నా పర్వాలేదండి, ఆ విధంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది దొండకాయ పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా చేసుకొని రుచికరమైన దొండకాయ పచ్చడి రుచి చూడండి. ఓకే అండి, బాయ్ బాయ్.